సదూ రాజకీయాల్లో నిజాయితీకి నిలువ కొన్ని తరాలకు రాజకీయాల్లో యువత వచ్చిన ఏ విధంగా ఆదర్శవంతంగా నిజాయితీగా బతకాలని ఆదర్శంగా చేసుకోవాల్సినటువంటి వ్యక్తి సుదీర్ఘ రాజకీయ చరిత్ర మందుల సోదరుడు రెడ్డి గారు మాజీ శాసనసభ సభ్యులు గారు సీఎం సురేష్ నాయుడు గారు మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్తిఆర్ గారు అదేవిధంగా పరిశీలిగ ప్రసాద్ రెడ్డి గారు వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు సోదరు సోదరుల తెలుగుదేశం పార్టీ యొక్క అవిభవం అదేవిధంగా తెలుగుదేశం పార్టీ యొక్క పాత్ర చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వం జరిగినటువంటి అనేక విషయాల పట్ల పూర్తిగా అవగాహన కల్పించడానికి వాహనాడు దోహకుంటుందని చెప్పి ఆశిస్తూ అందులో ఒకరు కూడా అనేక విషయాలు మీకు ప్రస్తావించారు చంద్రబాబు నాయుడు గారు నందమూరి తారకరామారావు గారు నందమూరి తారకరామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడుగా ఈ పార్టీని నిర్మాణం చేస్తే ఆ రోజు అవినీతి పరంగా ఆంధ్రప్రదేశ్ వాళ్ళంగా అవినీతి ఉంటే లేదు నిజాయితీ కోసం రాజకీయాలను సేవ చేయాలి ప్రజలంటే భయపడాలి ప్రజలకు బాధ్యతగా వహించాలని చెప్పి ఒక సామాజిక స్పృహ బాధ్యతతో నందమూరి తారకరావు గారు పార్టీ నిర్మాణం చేసి తెలుగువాడి పౌరుషాన్ని ఔన్నత్యాన్ని నలుగుశలా చాటితే చంద్రబాబు నాయుడు గారు తెలుగువాడి యొక్క తెలివితేటల్ని అదేవిధంగా అవసరాన్ని ఈ యొక్క నలుగురులలా చాటినటువంటి చంద్రబాబు నాయుడు గారు నేతృత్వం ఉన్నటువంటి పార్టీ అనేక విప్లవత్మైన కార్యక్రమాలు సేకరణ చేస్తున్నాం అందులో ప్రధానంగా ఎన్నడూ లేని రీతిలో కడపలో మొట్టమొదటిగా మహానాడు నిర్వహించబోతున్నాం అందులో కడప జిల్లా యొక్క పౌరుషాన్ని కడప జిల్లా యొక్క అవసరాన్ని కడప జిల్లా యొక్క ప్రతిష్టని పార్టీ పరిస్థితి వినపడింపజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది నిన్ననే మహానాడు ఏర్పాటు గురించి కార్యక్రమం నిర్వహిస్తే నియోజకవర్గ ఈ విధంగా విధంగా కేటాయించాలి కడప యొక్క ప్రాముఖ్యత నేను చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ప్రధాన రాజకీయ పద్ధతి ఈ జిల్లా వారే కాబట్టి మనం తప్పకుండా ఈ జిల్లా ఎవరు ఉపసత్తు కాదు ఇది మనందరిది తెలుగుదేశం పార్టీ నిజంగా ఈ యొక్క జిల్లాలో బాగా ఉందని చెప్పడానికి మన ఎన్నికలే మన ఎన్నికలు ఫలితాలే చూశాయి భవిష్యత్తులో మరింతగా రాణిస్తామని చెప్పడానికి దోహదపడే రీతిలో తెలుగుదేశం పార్టీని జిల్లాలో గురించి ఆలోచించడానికి కూడా భయపడే రీతిలో జనస జన సమీకరణ జరగాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది చేయాల్సిన బాధ్యత ఉండేదని చెప్పి సభ తెలియజేస్తున్నా అందులో మీరు ఈ రోజు మీని మహానాడికి నేను పట్టమొలట డైనింగ్ దగ్గర నుంచి గురించి వస్తా ఉన్నా ఈ మీని మహానాడికి వేలాదిగా మీరు వచ్చారు అదే మన యొక్క మహానాడు తెలుగుదేశం పార్టీ కడపలో చేసుకునేటువంటి ఇరవై తొమ్మిదో తారీఖు బహిరంగ సభకి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా రావడానికి కృషి చేస్తే పొద్దుటూరు నియోజకవర్గమే ఈ జిల్లాలో పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి కీర్తి ప్రతిష్ట రెడ్డి గారికి కావాలని చెప్పి ఈ సభ్యు తెలియజేస్తున్నా ఏదేమైనప్పటికీ అనేక సంక్షేమ పథకాలు మనం ప్రకటించాము దెసలవారిగా అనుసంచాల చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ప్రవేశపెడతా ఉన్నారు మనకు తెలుసు రాష్ట్రం అపరాత్కూలమైంది అదేవిధంగా అభివృద్ధికి నోచుకోలేనటువంటి పరిస్థితుల్లో మనం అభివృద్ధి చేయాలి సంక్షేమం చేయాలి పార్టీని పునర్నిర్మాణం చేసుకోవాలి దీనికై ఆహార దిశలు పరిశీలిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క శ్రమను కూడా మన అందరూ అనిత్యం చరిత్ర చర్మం చేసుకోవాలని తెలియజేస్తూ గత శాసనసభలో నేను శాసనసభ్యుడిగా ఉన్నా ఇక్కడ ఒకవేళ ఒడ్డు పొడు ఉండి ఒక ఆయన శాసనసభుడిగా ఎన్నిక వచ్చాడు నేను చాలాసార్లు ఆలోచించా శాసనసభలో శాసనసభకు వస్తే ఒక సామాజిక స్పృహ బాధ్యత ఉండాలి వీధి రోడీ లాగా అక్కడ పోడియం దగ్గర రావడం తొడలు కొట్టడం ఏదో ఒళ్ళు పెంచుకున్నానని చెప్పి రకరకాలుగా విన్యాసాలు చేసేటువంటి దుస్సంప్రదాయాన్ని ఒడగొట్టినటువంటి ఈ పొద్దుటూరులో ఒక నిజాయితీ అదే అదేవిధంగా సామాజిక స్పృహ బాధ్యత ఉన్న వ్యక్తిని సుదీర్ఘ రాజకీయాలు ఉండి ప్రజల్లో మోదం మనం న్యాయపత్రికంగా బతుకుతమైనటువంటి గెలిపించిన మీ అందరూ కూడా పేరు పేరున దురదృష్టంగా ఉన్నది తెలియజేస్తుంటూ భవిష్యత్తులో మరిగా మరింతగా పార్టీ పటిష్టం కోసం పొద్దుటూరులోనూ జిల్లాలోనో మీ అందరూ కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశస్తో సెలవు తీసుకున్నాను జయంత్